Hello friends, welcome to Career Zone channel. Career Zone ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేసిన అభ్యర్థులకు గుడ్ న్యూస్. Career zone ఛానల్లో ప్రతిరోజు ఆంధ్రప్రదేశ్లో విడుదలైన ఉద్యోగాలతో పాటు రాబోయే నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని, కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ నోటిఫికేషన్లు అయినటువంటి రైల్వే, బ్యాంక్ జాబ్, ఇన్సూరెన్స్ నోటిఫికేషన్లకు సంబంధించిన సమాచారాన్ని అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ వీడియోలో 6100 పైగా పోస్టుల భర్తీ కోసం భారీ నోటిఫికేషన్ విడుదల చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఏ సంస్థ నుండి రిలీజ్ చేయడం జరిగింది, నోటిఫికేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలి, సెలక్షన్ ప్రాసెస్ ఏ విధంగా ఉంటుంది, సెలెక్ట్ అయిన అభ్యర్థుల శాలరీ ఎంత ఇస్తారు, అప్లై చేసుకోవడానికి చివరి తేదీ ఏంటి, అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు ఎంత ఉండాలనే వివరాలు తెలుసుకునే ముందు ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేని వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారు ఈ వీడియోని మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి వాళ్ళకు కూడా హెల్ప్ చేయండి. ఈ నోటిఫికేషన్ వచ్చేసి Ministry of Railways Railway Recruitment Board నుండి రిలీజ్ చేయడం జరిగింది. Notification number 02/2025, recruitment of technician ఉద్యోగాల భర్తీ కోసం నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ ద్వారా రెండు రకాల పోస్టులను భర్తీ చేస్తున్నారు. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ మరియు టెక్నీషియన్ గ్రేడ్ 3 పోస్టులను భర్తీ చేస్తున్నారు. టెక్నీషియన్ గ్రేడ్ 1 సిగ్నల్ పోస్టులకు సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 29,200 రూపాయల శాలరీ ఉంటుంది. ఈ నోటిఫికేషన్ అప్లై చేసుకోవడానికి అభ్యర్థుల వయసు 18 నుండి 33 సంవత్సరాల లోపు ఉండాలి. 180 వేకెన్సీస్ ఖాళీగా ఉన్నాయి. టెక్నీషియన్ గ్రేడ్ 3కి సంబంధించి సెలెక్ట్ అయిన అభ్యర్థులకు 19,900 రూపాయల శాలరీ ఉంటుంది. 18 నుండి 30 సంవత్సరాల లోపు ఉన్న అభ్యర్థులు అప్లై చేసుకోండి. 6,000 వేకెన్సీస్ ఉన్నాయి. టోటల్గా ఈ నోటిఫికేషన్ ద్వారా 6180 పోస్టులను భర్తీ చేస్తున్నారు. ఈ నోటిఫికేషన్ రైల్వే రిక్రూట్మెంట్ బోర్డు నుండి రిలీజ్ చేయడం జరిగింది. ఈ నోటిఫికేషన్ ఆన్లైన్ ద్వారా దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి సంబంధించి దేశవ్యాప్తంగా ఉన్న అన్ని ఆర్ఆర్బి బోర్డులో ఉన్న పోస్టులను భర్తీ చేయనున్నారు. ఇది షార్ట్ నోటిఫికేషన్ అండి. పూర్తి నోటిఫికేషన్ విడుదలైన వెంటనే ఆ నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలతో మరో వీడియో చేయడం జరుగుతుంది. ఆ వీడియో మీకు కావాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్, రిలేటివ్ కూడా షేర్ చేసి లైక్ చేయండి. మీరు ఎలాంటి నోటిఫికేషన్ కోసం ఎదురు చూస్తున్నారో కూడా కామెంట్ చేయండి. Thank you for watching.